యానిమల్ చిత్రంలో Abrar గా నటించాడు Bobby Deol. చెవిటి మూగవాడిగా సైగలతోనే మాట్లాడే పాత్రలో బాబీ నటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నిజానికి అది అతడి కెరీర్ ఉత్తమ పాత్రలలో ఒకటి. ఆ తర్వాత సూర్య కంగువలోను విలన్గా నటించినా ఆశించిన మైలేజ్ దక్కలేదు. Abrar లాంటి మిరాకిల్స్ అరుదుగానే సాధ్యమవుతాయని అతడికి అర్థమైంది. అయితే మరోసారి అతడు పాత్ బ్రేకింగ్ రోల్ కోసం వేచి చూస్తున్న సమయంలో Karan Johar అద్భుతమైన పాత్రను ఆఫర్ చేస్తున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. అతడు నాగినుల ప్రపంచంలో ప్రత్యేకమైనవాడిగా కనిపిస్తాడట. Kartik Aaryan కథానాయకుడిగా నటిస్తున్న ఈ చిత్రంలో విలన్ పాత్ర కోసం వేచి చూస్తున్న కరణ్కి Bobby Deol అయితే సరిపోతాడని భావించినట్టు తెలిసింది. ఈ పాత్ర కోసం Bobby Deol, Anil Kapoor రేస్లో ఉన్నారు. ఆ ఇద్దరిలో ఎవరో ఒకరిని ఫైనల్ చేసేందుకు ఆస్కారం ఉందని తెలుస్తోంది. అయితే నాగ్ జిల్లా ప్రయోగాత్మక చిత్రం నాగదేవతలు, నాగుపాములతో ఆద్యంతం రక్తి కట్టించే విజువల్స్ ని తెరపై ఆవిష్కరించబోతున్నారు. ఇలాంటి సినిమాలో విలన్ పాత్రకు Anil Kapoor కంటే Bobby Deol సూటబుల్ అని అభిమానులు అంచనా వేస్తున్నారు. అయితే అతడి ఎంపికను Karan Johar అధికారికంగా ధృవీకరించాల్సి ఉంటుంది. త్వరలోనే కాస్టింగ్ వివరాల్ని ప్రకటించే వీలుందని కూడా తెలుస్తోంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందనున్న ఈ చిత్రానికి మృగ్దీప్ సింగ్ లాంబా దర్శకత్వం వహిస్తారని సమాచారం. ఫాంటసీ కామెడీ జానర్ స్క్రిప్టును Dharam Productions వర్కవుట్ చేయాలని ప్లాన్ చేస్తోంది. ధర్మ ప్రొడక్షన్లో తు మేరీ my Tera, my Tera తు మేరీ చిత్రంలోనూ Kartik Aaryan నటించాల్సి ఉంది. అతడు back to back Dharma Productions సినిమాలకు ఓకే చెబుతుండడం ఆశ్చర్యకరం.